T.T.D. సేవలు సౌకర్యాల్లో 100% మార్పు కనిపించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు స్పష్టం చేశారు. అభివృద్ధి పనుల పేరుతో డబ్బులు ఇష్టారీతిన ఖర్చు పెట్టొద్దన్న సీఎం వచ్చే 50 ఏళ్ల అవసరాలకు అనుగుణంగా T.T.D.ని తీర్చిదిద్దాలని దిశానిర్దేశం చేశారు.
భక్తుల మనోభావాలకు, ఆలయ పవిత్రతకు పెద్దపీట వేసేలా టీటీడీ కార్యక్రమాలు, నిర్ణయాలు ఉండాలని సీఎం చంద్రబాబు అధికారులను ఆదేశించారు. తిరుమల తిరుపతి దేవస్థానంపై సచివాలయంలో సీఎం చంద్రబాబు సమీక్ష నిర్వహించారు. దేవాదాయ శాఖ మంత్రి Anam Ramanarayana Reddy, TTD chairman BR Naidu, EO Shyamalarao, JEO Venkaiah Chowdary తదితరులు హాజరయ్యారు. భక్తులకు మెరుగైన సౌకర్యాలు కల్పించేందుకు గత 9 నెలల కాలంలో తీసుకున్న చర్యలపై టీటీడీ అధికారులు ప్రజెంటేషన్ ఇచ్చారు. శ్రీవారి లడ్డూ ప్రసాదం, అన్నప్రసాదంలో తీసుకొచ్చిన మార్పులను వివరించారు. దర్శనాలు, వసతితో పాటు వివిధ సేవలపై భక్తుల నుంచి సేకరించిన అభిప్రాయాలపైన సమావేశంలో చర్చించారు. బ్రహ్మోత్సవాలు, రథసప్తమి, వైకుంఠ ఏకాదశి వంటి ప్రత్యేక సమయాల్లో చేపట్టిన చర్యలు, వాటి ఫలితాలపై అధికారులు నివేదించారు. గ్యాలరీలో సౌకర్యాల పెంపు, మరింత మంది భక్తులకు అవకాశం కల్పించేలా మాడవీధుల్లో ఏర్పాట్లు, అలిపిరిలో భక్తుల కోసం బేస్ క్యాంపు నిర్మాణం, శ్రీ పద్మావతి అమ్మవారి దేవాలయం అభివృద్ధి ప్రణాళిక, అమరావతిలోని శ్రీవారి దేవాలయం అభివృద్ధి పనుల వంటి అంశాలపై సమీక్షలో సుదీర్ఘంగా చర్చించారు. తిరుమల ప్రతిష్ట పెంచడం, తిరుమల క్షేత్రాన్ని భక్తులకు మరింత దగ్గర చేయడం, సులభమైన సౌకర్యవంతమైన సేవలకు సంబంధించి సీఎం పలు సూచనలు చేశారు. తిరుమలలో సేవలు బాగుంటే ప్రభుత్వానికి మంచి పేరు వస్తుందని సీఎం చంద్రబాబు అన్నారు. గత ప్రభుత్వ హయాంలో చేసిన వ్యవహారాలకు ఇప్పటికీ చాలా మార్పు ఉందని సీఎం అన్నారు. రద్దీ పెరుగుతోన్న నేపథ్యంలో వచ్చే 50 ఏళ్ల అవసరాలకు అనుగుణంగా T.T.D.ని తీర్చిదిద్దాలని ముఖ్యమంత్రి ఆదేశించారు. ఏ పనులు అవసరమో ఆ పనులు మాత్రమే చేయాలని సూచించారు. శ్రీవారి డబ్బులు ఇష్టారీతిన ఖర్చు పెట్టవద్దని, T.T.D.కి తామంతా కేవలం ధర్మకర్తలం మాత్రమేనని గుర్తుంచుకోవాలని స్పష్టం చేశారు. శ్రీవారికి భక్తులిచ్చే కానుకల సొమ్మును ఇష్టారీతిన ఖర్చు పెట్టే అధికారం ఎవరికీ లేదన్నారు. ఏడుకొండల స్వామి సొమ్ము ఒక్క రూపాయి కూడా దుర్వినియోగం కాకూడదని స్పష్టం చేశారు. వందల కోట్ల నిధులను అనేక కార్యక్రమాలకు టీటీడీ ఖర్చు చేస్తోందని, దీనిపై ఇంటర్నల్ ఆడిటింగ్ తో పాటు కాగ్ ద్వారా ఆడిట్ జరిపితే మంచిదని సీఎం వ్యాఖ్యానించారు. భక్తులిచ్చే వితరణ, విరాళాలు ప్రతి రూపాయి సక్రమంగా ఖర్చవ్వాల్సిన అవసరం ఉందన్నారు. T.T.D.లో సమూల ప్రక్షాళన జరగాల్సిందేనన్నారు. ఎక్కడా పాత వాసనలు, పాత వ్యక్తులు కొనసాగకూడదని, అనుభవజ్ఞుల పేరుతో పాతవారిని ఇంకా కొనసాగించవద్దని స్పష్టం చేశారు. అలిపిరిలో భక్తుల కోసం బేస్ క్యాంపు నిర్మాణం చేపడుతున్నట్లు అధికారులు సీఎంకు తెలియజేశారు. 25,000 మందికి సౌకర్యవంతంగా ఉండేలా ఈ బేస్ క్యాంపు నిర్మాణం చేపడుతున్నట్లు తెలిపారు. 60 అనుబంధ దేవాలయాల అభివృద్ధికి మాస్టర్ ప్లాన్ రూపొందిస్తున్నట్లు చెప్పారు. రాష్ట్రం వెలుపల ప్రస్తుతం నిర్మాణంలో ఉన్న శ్రీవారి ఆలయాల పురోగతిని వివరించారు. శ్రీవారి సేవకుల విషయంలో కొత్తవారు 90% మంది ఉంటున్నారని, అందులో సగం మందిని పాతవారిని నియమించుకోవడం ద్వారా నాణ్యమైన సేవలు అందించవచ్చని తెలిపారు. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయానికి రోజుకు 25,000 మంది వరకు భక్తులొస్తారని, మరింత అభివృద్ధి చేయాలని సీఎం సూచించారు. బర్డ్ ఆసుపత్రికి డైరెక్టర్ నియామకం, జేఈఓ, సివిఎస్ఓ, ఎస్వీబీసీ చైర్మన్ నియామకాలను త్వరలో చేపడతామన్నారు. టీటీడీ నుంచి 15 రకాల సేవలు వాట్సాప్లో అందిస్తామని అధికారులు తెలిపారు. ప్రతి సేవకు ఆధార్, సెల్ ఫోన్ నెంబర్ను లింక్ చేయడం ద్వారా ఎక్కడ అక్రమాలు జరగకుండా ఉండటానికి అవకాశం ఉంటుందని సీఎం సూచించారు. పారిశుద్ధ్య నిర్వహణపైన దృష్టి పెట్టాలని సీఎం చెప్పారు. తిరుమలలో పేరుకుపోయిన చెత్తను తొలగించేందుకున్న అన్ని అవకాశాలను వినియోగించుకోవాలన్నారు. టీటీడీ పరిధి మొత్తం 2675 హెక్టార్లు విస్తరిస్తే ప్రస్తుతం 68.14% పచ్చదనం ఉందని, దాన్ని 80%కి తీసుకువెళ్లాలని ముఖ్యమంత్రి సూచించారు. రథసప్తమి, వైకుంఠ ఏకాదశి వంటి ప్రత్యేక సందర్భాల్లో తిరుమలలో టీటీడీ అందించిన సేవలపై ఫీడ్బ్యాక్ సర్వేలో భక్తుల నుంచి అత్యధిక స్థాయిలో సంతృప్తి వ్యక్తమైందని అధికారులు సీఎంకి వివరించారు. రథసప్తమి రోజు కల్పించిన ఏర్పాట్లపై 76% మంది భక్తులు సంతృప్తి వ్యక్తం చేశారని వివరించారు. అమరావతి రాజధానిలోని వెంకటపాలెంలో నిర్మించిన శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానాన్ని మరింత అభివృద్ధి చేయనున్నట్టు అధికారులు వివరించారు. చుట్టూ ప్రాకారం నిర్మాణంతో పాటు ఒక రాజగోపురం, 3 గోపురాలు నిర్మించనున్నట్టు ఈవో వివరించారు. దీనికి సంబంధించి త్వరలోనే టెండర్లు పిలవనున్నట్టు స్పష్టం చేశారు. ఒంటిమిట్ట శ్రీ కోదండరామస్వామి ఆలయ విస్తరణతో పాటు సుందరంగా తీర్చిదిద్దనున్నట్లు టీటీడీ అధికారులు సీఎంకు తెలిపారు. కరీంనగర్, కొడంగల్, నవీ ముంబై, బాంద్రా, ఉలుందుర్పేట, కోయంబత్తూరులో చేపట్టిన శ్రీవారి ఆలయాల నిర్మాణం అభివృద్ధి కార్యక్రమాలపైన సీఎం సమీక్షించారు.